నమస్తే, welcome to dot news. Ponnur assembly నియోజకవర్గం గుంటూరు జిల్లాలో గల పదిహేడు శాసనసభ నియోజకవర్గాలలో పొన్నూరు ఒకటి. పూర్వం పొన్నూరు స్వర్ణపురి అని పిలువబడేది. తర్వాత స్వర్ణపురి తమిళ రాజుల పరిపాలనలోకి వెళ్ళింది. అప్పుడు ఈ ఊరిని పొన్నూరు అని పిలవడం ప్రారంభించారు. ఈ నియోజకవర్గం మొదటి కాంగ్రెస్ కు కంచుకోటగా ఉండేది. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది టీడీపీకి అడ్డాగా మారింది. అయితే గత ఎన్నికల్లో మొదటిసారి ఇక్కడ వైసీపీ జెండా ఎగిరింది. ప్రస్తుతం వైసీపీ మళ్లీ అధికారంలోకి రావడానికి ఎంతో కృషి చేస్తోంది. ఈ నాలుగేళ్లలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు సిద్ధం సభల ద్వారా తెలుపుతూ ఎన్నికలకు రెడీ అవుతున్నారు. ఈ క్రమంలోని సీఎం జగన్ గెలిపే లక్ష్యంగా పలు మార్పులు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పొన్నూరులో మళ్లీ వైసీపీ జెండా ఎగురవేయాలనే ఆలోచనలో సీఎం జగన్ ఉన్నారు. పొన్నూరు నియోజకవర్గంలో మొదట కాంగ్రెస్ కు టీడీపీకి పోటీ ఉండేది. అయినప్పటికీ ఇక్కడ మొదట్లో కాంగ్రెస్ కే ప్రజలు పట్టం కట్టారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా ధూళిపాళ్ల వీరయ్య చౌదరి కాంగ్రెస్ పై విజయం సాధించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాంగ్రెస్ అభ్యర్థి చిట్టినేని వెంకట్రావు టీడీపీపై పదహారు వందల యాభై నాలుగు ఓట్ల తేడాతో గెలిచి కాంగ్రెస్ జెండా ఎగరవేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి టీడీపీ అభ్యర్థిగా ధూళిపాల నరేంద్ర ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పొన్నూరు నియోజకవర్గంలో టీడీపీకి ఎదురు లేకుండా పోయింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థిగా కిలారి వెంకటరోశయ్య బరిలోకి దిగి ప్రత్యర్థి ధూళిపాల నరేంద్రపై విజయం సాధించి టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టారు. ధూళిపాల నరేంద్రను పదకొండు వందల పన్నెండు ఓట్ల తేడాతో ఓడించారు. మొత్తంగా చూస్తే పొన్నూరులో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు టీడీపీ కంచుకోటగా ఉంది. ఇక టీడీపీ అభ్యర్థి ఏకంగా ఐదు సార్లు గెలిచి ఇది తన అడ్డాగా మార్చుకున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పొన్నూరు నియోజకవర్గం నుంచి మళ్లీ ధూళిపాల నరేంద్రనే రంగంలోకి దింపేందుకు టీడీపీ రెడీ అవుతుందని టాక్. మరి ఈసారి కూటమి పొత్తుతో వస్తున్న టీడీపీ ఇక్కడ janasena అభ్యర్థిని బరిలోకి దించాలని janasena డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. గత ఎన్నికల్లో సునామీ సృష్టించిన వైసీపీ మళ్లీ అధికారంలోకి రావాలని ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఈ నేపథ్యంలో పలువురు అభ్యర్థులను మార్పులు చేర్పులు చేస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పొన్నూరు నియోజకవర్గం నుంచి కిలారి వెంకట రోశయ్యనే దింపుతారా లేదా అభ్యర్థిని మారుస్తారా అన్నది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.
Please subscribe dot news.